హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to Sandy Sandeep kitchen. నేను మీ మోనిక. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బిన్నీస్ వెల్లుల్లి కారం అండి. ఇది ఏ విధంగా ట్రై తయారు చేయాలో ముందు ముందుగా చూద్దామండి. ముందు కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడి ఎక్కాక తర్వాత ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్ అని లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకో ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అయినాక తర్వాత మనము కోసుకున్న బీనీస్ అనేది వేసుకోవాలండి. వేసుకొని మరొకసారి కలుపుకోవాలండి. ఇది ఈ విధంగా కలుపుకొని మూత అన్నది పెట్టేసేయాలి. కొంచెం స్లిమ్ స్లిమ్లో పెట్టుకోవాలండి. తర్వాత పసుపు, తగినంత ఉప్పు ఉప్పు వేసుకోవాలండి. ఈ విధంగా మరొకసారి కలుపుకోవాలండి. ఉప్పు అనేది వేస్తే తొందరగా మగ్గుతుంది కాబట్టి వేసుకోవాలండి. అండ్ జార్లోకి ఒక పది ఎల్లుల్లిపాయలు, కారము మీకు తగినంత టేస్ట్ తగ్గేటంత కారం వేసుకోవాలండి. అలాగే మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉన్నా సరే, ఎండు కొబ్బరి ఉన్నా సరే ఏదైనా పర్వాలేదండి, వేసుకోవాలి. వేసుకొని ఈ విధంగా జార్ చేసు గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా కావాలండి. ఈ ఈ విధంగా అయినాక తర్వాత మరొకసారి మూత తీసి మనం ఇట్లా పేస్ట్ చేసినదే అలా వేసుకొని కలుపుకోవాలండి. వేయాలి. వేసాక తర్వాత ఈ విధంగా అవుతుంది. ఇంకా కాసంత కొత్తిమీర వేసి ఉంచుకోవాలండి. మీకు ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే please subscribe to my channel అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. సైడ్ డిష్కి కూడా చాలా బాగుంటుంది. ఏ రసంకైనా బీనీస్ అనే సైడ్ డిష్కి చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఈ recipe me subscribe to my channel.